మన Tollywood ఇండస్ట్రీకి ఒక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోనే గర్వకారణంగా నిలిచి ఇలాంటి పాత్రలు చేయాలంటే ఈయన తర్వాతే ఎవరైనా, ఆయన తప్ప ఇంకెవరూ చేయలేరు. అలాంటి గొప్ప నటుడు నభూతో నభవిష్యత్ అని అనిపించుకొని ఒకటి కాదు, రెండు కాదు, 750కి పైగా సినిమాలలో విలక్షణమైన పాత్రలతో, విభిన్నమైన నటనతో ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, ముఖ్యంగా నెగిటివ్ షేడున్న పాత్రలో విలన్గా మనలందరినీ అలరించిన ప్రముఖ తెలుగు సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు ఇక లేరు. ఇప్పుడు ఈ వార్త ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తుంది. నటన మీద ఉన్న ఆసక్తి, ముందు రంగస్థల నటుడిగా రాణిస్తూ వచ్చిన ఆయన ఓ ప్రభుత్వోద్యోగి అయినప్పటికీ సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఒకటి కాదు, రెండు కాదు, 750కి పైగా సినిమాలలో నటించడం జరిగింది. ప్రాణం ఖరీదు అన్న సినిమాతో ఆయన సినీ ప్రయాణాన్ని మొదలు పెడితే ఆ తర్వాత ఎక్కడా వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమా అవకాశాలు. అలా చెప్పుకుంటూ పోతే కేవలం తెలుగులోనే కాదు, తమిళ్లోనూ, మలయాళంలోనూ, హిందీలోనూ ఎన్నో సినిమాలలో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో విలనిజానికి ఒక కొత్త నిర్వచనాన్ని నేర్పించిన నటుడు అని చెప్పాలి. అలాంటి గొప్ప నటుడు అయిన కోట శ్రీనివాసరావు గారి వయసు 83 ఏళ్ళు. అయితే ఈ మధ్య కాలంలోనే గత కొద్ది రోజులుగా వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఇంట్లో తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు యావత్ సినిమా రంగాన్ని కుదిపివేసింది. విషయం తెలిసిన వెంటనే సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, ముఖ్యంగా చెప్పుకోవాలంటే కోట శ్రీనివాసరావు గారితో దశాబ్దాల అనుబంధం ఏర్పడ్డ బ్రహ్మానందం గారు కావచ్చు, మరోపక్క సినిమా రంగానికి చెందిన ఎందరో సినీ ప్రముఖులు ఆయనతో కలిసి ఉన్న నటనా అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ పరుగు పరుగున ఆయన ఇంటికి తరలి వెళ్తున్నారు. అదండి అసలు సంగతి. మరి కొన్ని దశాబ్దాలు అంటే ఓ 4 దశాబ్దాలకు పైగా తెలుగు చలనచిత్ర సీమ రంగంలో తిరుగులేని నటుడిగా విలనిజానికి ఓ కొత్త నిర్వచనాన్ని చూపించిన ప్రముఖ సీనియర్ నటుడు అయిన మన కోట శ్రీనివాసరావు గారు ఇక లేరు. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.